గూడు కోసం గుడ్లగూబ. ఒక చిన్న అటవీ గ్రామంలో ఓ గుడ్లగూబ ఉండేది. రోజంతా వృధాగా తిరుగుతూ రాత్రి అయ్యాక మళ్ళీ అలసిపోయి ఎక్కడో ఒక చోట నిద్రపోయేది. కానీ తనకు ఒక మంచి గూడు లేదనే బాధ మాత్రం ఎప్పుడూ ఉండేది. ఒకరోజు చెట్లపైన పక్షులందరికీ అందమైన గూళ్ళు కనిపించి గుడ్లగూబ ఆశగా చూసింది. తాను కూడా ఓ గూడు కట్టుకోవాలని నిర్ణయించుకుంది. ముందుగా ఓ మేక గుంపు దగ్గరికి వెళ్ళి, మీరు కొంత పొదని ఇచ్చినా నేను ఒక మంచి గూడు కట్టుకుంటాను అని అంది. మేకలు నవ్వుతూ, మేము గడ్డి తింటాము, కానీ నీకేం పని అని ప్రశ్నించాయి. తర్వాత అది ఓ కోతుల గుంపు దగ్గరికి వెళ్ళి, మీరు కొంత చిన్న చెక్కలు ఇచ్చినా నేను గూడు కట్టుకుంటాను అని అంది. కోతులు వెక్కిలిగా నవ్వుతూ, మేము చెట్ల మీద ఉయ్యాల ఊగుతాము, నీకెందుకవి అని చెప్పాయి. ఇలా ఎవరూ సాయం చేయలేదు. కానీ గుడ్లగూబ వెనక్కి తగ్గలేదు. అది అడవిలో చిన్నగా ఉన్న ఎవ్వరూ పట్టించుకోని కొండ గుహల్లోకి వెళ్ళి అక్కడ కూర్చొని తన గూడు నిర్మించుకుంది. చివరికి అది నిద్రపోయే ఓ మంచి ప్ర ప్రదేశాన్ని సంపాదించింది. పక్షులంతా చూసి ఆశ్చర్యపోయాయి. కొంతమంది అర్థం చేసుకున్నారు. సో తనకంటూ ఓ చోటు సృష్టించుకోవడం మనం నేర్చుకోవాలి. మోరల్: ఎవరైనా సహాయం చేస్తే మంచిదే, కానీ ఎవరి జీవితాన్ని వారే నిర్మించుకోవాలి.